అరకులో ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. అరకులో ప్రధాన రహదారులు పొడవునా బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు గీతకు స్వాగతం పలికారు. అరకు శివారు నుంచి కిలోమీటర్ల మేర వాహనాలతో భారీగా కొత్తపల్లి గీత అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అడుగడుగునా గీతకు మంగళహారతులు, గిరిజన సాంప్రదాయ నృత్యాలతో స్వాగతం పలికారు. మళ్లీ రావాలి, గీత రావాలి అంటూ నినాదాలు చేశారు.
లో ఇక్కడ చేరున్న బీజేపీ, టీడీపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ, నా గిరిజన అక్క చెల్లెమ్మలందరికీ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం చూస్తున్నాం, రాష్ట్రంలో ఉన్న పరిస్థితి గురించి చూస్తూ ఉన్నాం. ఈ రోజు గిరిజనులను అన్ని విధాలుగా మోసం చేసిన ఒక ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. గత 5 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో మనకున్న ఈ పరిస్థితులు ఒక ఉపాధి లేదు, విద్యా అవకాశాలు సరిగ్గా లేవు, అభివృద్ధి లేదు. కేవలం సంక్షేమం పేరుతో, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో మాత్రమే సంక్షేమం చేస్తూ రాష్ట్రాన్ని ఈరోజు అప్పుల కుప్పగా మార్చిన ప్రభుత్వాన్ని మనం చూసాం. ఈరోజు ఎలాంటి పరిపాలన అనుభవం లేకుండా రాష్ట్రంలో ఈరోజు ఒక కోతికి కొబ్బరికాయ ఇస్తే ఏం జరుగుతుందమ్మా, అలాగే ఈరోజు మన రాష్ట్ర పరిపాలన ఉంది. కాబట్టి మనమందరం ఈరోజు గుర్తు చేసుకోవాలి, మన ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఉన్నాయా? ఎంప్లాయీస్ కి జీతాలు వస్తున్నాయా? టీచర్స్ కి జీతాలు ఎప్పుడు పడుతున్నాయి? గిరిజనులకి ఇళ్ళు వచ్చినాయా? మన సప్లాన్ నిధులు వచ్చినాయా? ట్రైకార్ నిధులు ఉన్నాయా? పక్కన ఉన్న రోడ్లు ఎలా ఉన్నాయి? ఏదీ లేదు, ఉద్యోగాలు లేవు, డిఎస్సి లేదు. గిరిజన ప్రాంతాల్లో ఈరోజు సంతకాలు పెట్టి, ఫోర్జరీ సంతకాలు పెట్టి మన భూములు అనంతగిరిలో దోచుకోవడం జరిగింది. చనిపోయిన వాళ్ళ సంతకాలు కూడా పెట్టి దోచుకోవడం జరిగింది. ఈ రోజు మనం చూస్తే మన ఏజెన్సీ ప్రాంతం ప్రతి ఒక్క గిరిజనుడు ఈ రోజు దోపిడీకి గురవుతున్నారు. కాబట్టి నా అక్క చెల్లెములందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, నరేంద్ర మోదీ గారు ఈ రోజు మనకి భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వ గురువులా పెట్టారు, అవునా కాదా? కాబట్టి ఈ రోజు మన రాష్ట్ర ప్రగతి సాధించాలంటే కేవలం అది నరేంద్ర మోదీ గారి ద్వారా, బీజేపీ ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుంది. ఈ రోజు మనం చూస్తే మన అరకు ప్రాంతం షెడ్యూల్ 5 ఏరియా కింద వస్తుంది. షెడ్యూల్ 5 ఏరియా అంటే ఒక్క రూపాయి నిధి వచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిందే. నేను 2014 నుంచి 19 వరకు ఎంపీగా చేశాను. మీ అందరికీ కూడా నేను తెలుసు. తెలుసమ్మా? మనం ఏం తెచ్చుకున్నా? అద్దాల రైలు తెచ్చుకున్నామా? అద్దాల రైలు ఈ రోజు అరకుకు వచ్చిందంటే దానికోసం ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే మన హైవే 420 కిలోమీటర్ల హైవే మొత్తం మన అరకు ప్రాంతాన్ని కలిపేదిగా రాజమండ్రి నుంచి విజయనగరం వరకు మన ప్రాంతంలోంచి వెళ్ళే హైవేని నేను తెచ్చుకోవడం జరిగింది. అలాగే చూస్తే మెడికల్ కాలేజ్, మన అరకుకు ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి పాడేరులో 650 పడకల మెడికల్ హాస్పిటల్ కాలేజ్ కూడా ఈ రోజు మనం సాధించుకోవడం జరిగింది. మన ప్రాంతంలో 28 ఏకలవ్య పాఠశాలలు సాధించుకోవడం జరిగింది. ఇదంతా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే సాధించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే మన మేనిఫెస్టో రిలీజ్ అయింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు మన ఇంట్లో ఉన్న వృద్ధులకు, 70 సంవత్సరాలు దాటిన వృద్ధులకు ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ లేదు కదా, లేదు. ఆరోగ్యం కోసం హాస్పిటల్కి వెళ్తే దోపిడీకి గురవుతున్నాం. అలాంటిది ప్రధానమంత్రి గారు ఆయుష్మాన్ భారత్ కార్డు తీసుకొచ్చారు. ఆయుష్మాన్ భారత్ మన రాష్ట్రంలో అమలు జరగట్లేదు. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా మన కుటుంబానికి 5 లక్షలు ప్రతి సంవత్సరం మనకి మెడికల్ ఫెసిలిటీ కలుగుతుంది. అలాగే కాకుండా వృద్ధులకు, 70 సంవత్సరాలు దాటిన వృద్ధులకు 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న వృద్ధులకు చెందుతుంది. అలాగే కాకుండా ఇక్కడ అనేక మంది వ్యాపారవేత్తలు ఉన్నారు. వాళ్ళకి ఎంఎస్ఎంఈల ద్వారా ఎన్నో రకాలైన రాయితీలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అలాగే ముద్రా లోన్స్ చాలా మంది తీసుకున్నారు. చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు 20 లక్షల ముద్రా లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి సంకల్పించారు ఈ రోజు. అలాగే మనకిప్పటికీ కూడా డోలీ మోతలు తప్పట్లేదు. మన బిడ్డలు చాలా మంది అనారోగ్యం బారిన పడి చనిపోవడం, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా దగ్గర లేని పరిస్థితి, హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు చనిపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదంతా కాకుండా ప్రైమరీ ఆరోగ్య కేంద్రం ప్రతి 2 కిలోమీటర్లకి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్. అదే కాకుండా ప్రతి ఒక్కరికి వైద్యం అందేటట్టు అంబులెన్స్ ఫెసిలిటీ. నేను ఎంపీగా ఉండగా 27 అంబులెన్సెస్ ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ ఆ అంబులెన్సెస్ ఇప్పుడు తిరుగుతున్నాయమ్మా? పెట్రోల్ ధర కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం గిరిజన బతుకుల మీద చిత్తశుద్ధి ఏది? మన కోసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వని ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దించడానికి మనం అందరం కంకణం తీసుకుందాం. ఈ రోజు జీవో నెంబర్ 3 తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైన మనల్ని మోసం చేసుకుంటూ అబద్ధపు మాటలు చెప్తూ ఇక్కడికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తున్నారు. మీరందరూ కూడా గుర్తించాలమ్మా, మన జీవితాల్ని 60 నెలలు ఈ రోజు కష్టపడ్డాం కదా, కష్టపడ్డామా? ఏ అభివృద్ధి లేదు, ఒక్కళ్ళ ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు. 2 ఎకరాలున్న పోడు రైతులకు కూడా పెన్షన్ తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు, అంత్యోదయ కార్డులు తీసేశారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మీ అందరికీ కూడా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ తీసేశారు కదా, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు కదమ్మా, అన్న క్యాంటీన్లు తీసేశారు, ఎన్నో సంక్షేమ పథకాలు రద్దు చేశారు. ఇస్తున్నానని ఒక చేతిలో చెప్తూనే కింద నుంచి లాగేసుకునే పరిస్థితి చూస్తున్నాం. కరెంటు బిల్లులు కరెంటు షాక్ కొడుతున్నాయమ్మా, కరెంటు బిల్లులు షాక్ కొడుతున్నాయి. ఒక రకంగా మద్యం ఏరులై పారుతున్న సందర్భాలు ఈరోజు చూస్తున్నాం. మద్యం ధరలు కూడా 5 రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం. మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను. గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు. అమాయకులైన గిరిజనులు ఎంతో మంది మనలో ఉన్న వాళ్ళు ఈ రోజు జైళ్ళలో ఉన్నారు. రాజమండ్రి జైల్లో, విశాఖపట్నం జైల్లో.